రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుల జాబితాను ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను శ్రీకాకుళం ధర్మాన్ ప్రసాదరావు బీసీ వెల్మ అంటే నేను ఆమదాల వలస తమ్మినేని సీతారాం బీసీ కాలింగ పాతపట్నం రెడ్డి శాంతి బీసీ తూర్పుకాపు నరసన్నపేట ధర్మాన్ కృష్ణదాస్ బిసి పివెల్మ టెక్కలి దువాడ శ్రీనివాస్ బీసీ కాలింగ ఇచాపురం ప్రియా విజయ బీసీ సూర్యబలిజ పలాస డాక్టర్ సిదిరి అప్పలరాజు బీసీ జాలరి రాజాం ఎస్సి డాక్టర్ తలే రాజేష్ విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి ఓసి వైశ్య బొబ్బిలి శంబంగి వెంకటచినప్పలనాయుడు బీసీ కెవెల్మ గజపతి నగరం బొచ్చా అప్పలనర్సయ్య బీసీ తూర్పుకాపు చిపురుపల్లి బొచ్చ సత్యనారాయణ బీసీ తూర్పుకాపు నిల్నర్ల బడుకుండప్పనాయుడు బీసీ తూర్పుకాపు హెచ్ఎర్ల గుర్ల కిరణ్ కుమార్ బీసీ తూర్పుకాపు గాజువాక గుడివాడ అమర్నాథ్ ఓసి కాపు విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ బీసీ వాడబలిచ విశాఖపట్నం నార్త్ కమిళ్ళ కన్నప్రాజు కేకే రాజు అంటారు ఇతన్ని ఓసి క్షత్రియ భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అవంతి శ్రీనివాసరావు శ్రీనివాస్ అంటారు ఓసి కాపు విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ ఓసి కమ్మ విశాఖపట్నం వెస్ట్ ఆడారి ఆనంద్ బీసీ గవర శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు బీసీ కేవెల్మ పెందుర్తి అన్నం రెడ్డి అదిప్రాజ్ బీసీ కేవెల్మ పాయకరావుపేట కంబాల జోగులు ఎస్సీ చోడవరం కరణం ధర్మశ్రీ బీసీ తూర్పుకాపు నర్సీపట్నం పెట్ల ఉమా శంకర్ గణేష్ బీసీ కేవెల్మ అనకాపల్లి మలసాల భరత్ కుమార్ బీసీ తూర్పుకాపు మాడుగుల బూడి నాయుడు బీసీ కేవెల్మ ఎలమంచిలి ఉప్పలపాటి వెంకటరమణమూర్తి రాజు కన్నబాబు రాజు అంటారు ఓసి క్షత్రియ అరుకు వ్యాలీ రేగం మత్స్యలింగం ఎస్టీ పాడేరు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎస్టీ రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టీ పార్వతీపురం అలజింగి జోగారావు ఎస్సీ కురుపం పాముల పుష్పవాణి ఎస్టీ సాలూరు పీడిక రాజన్నదుర ఎస్టీ పాలకొండ విశ్వాసరాయ్ కళావతి ఎస్టీ ప్రత్తిపాడు ఉరుపుల సుబ్బారావు ఓసి కాపు జగ్గంపేట తోట నరసింహం ఓసి కాపు తుని దాటిసెట్టి రాజా ఓసి కాపు పిఠాపురం వంగా గీత ఓసి కాపు కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓసి రెడ్డి కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు ఓసి కాపు పిద్దాపురం దావులూరి దొరబాబు ఓసి కాపు రాజోలు గులపల్లి సూర్యారావు ఎస్సి కొత్తపేట చిర్ల జగిరెడ్డి రెడ్డి ముమ్మిడివరం పొన్నాడు వెంకట సతీష్ కుమార్ బీసీ అగ్ని కులక్షత్రియ రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ బీసీ బలిజ అమలాపురం పినుపు విశ్వరూప్ ఎస్సీ గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ ఎస్సీ మండపేట తోట త్రిమూర్తులు ఓసి కాపు అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి ఓసి రెడ్డి గోపాలపురం తినేటి వనిత ఎస్సి రాజానగరం జక్కంపూడు రాజా ఓసి కాపు నిడదవోలు గెడ్డం శ్రీనివాస్ నాయుడు ఓసి కాపు రాజమండ్రి సిటీ మర్గాని భారత్ రామ్ భరత్ రామ్ బీసీ గౌడ రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ బిసి చెట్టుపల్జీ కువ్వూర్ తలార్ వెంకట్రావు ఎస్సి నర్సాపురం ముదునూరు నాగరాజు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీమవరం గ్రంథి శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట చురుకువాడ రాజు ఓసి క్షత్రియ తణుకు కారుమూరు వెంకటనాగేశ్వర ఉండి పీవీఎల్ నరసింహరా క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బిసి సెట్టుబలిజ చింతలపూడి కంబం విజయరాజు ఎస్సి నూజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఒంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటారు ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటారు బిసి గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సి విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగయ్పేట సామినేని ఉదయవాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజనీ బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మసాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్దకూరపాడు నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ బ్రహ్మయ్య నాయుడు ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి రెడ్డి చిలకలూరుపేట కావేటి